Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఈరోజు మనం వడదెబ్బ అంటే ఏమిటి, వడదెబ్బ లక్షణాలు, వడదెబ్బ తగిలితే ఏం చేయాలి, దీని బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. వడదెబ్బ అంటే ఏమిటి? శరీరం అధిక ఉష్ణోగ్రతకు గురైనప్పుడు శరీరపరమైన, నాడీపరమైన సమస్యలు తలెత్తుతాయి. అధిక ఉష్ణోగ్రత, డీహైడ్రేషన్కు గురైనప్పుడు చర్మం, ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేయవట. దీనితో శరీర ఉష్ణోగ్రత ఒక్కసారిగా అధిక స్థాయికి చేరుతుందట. దీనినే వడదెబ్బ లేదా heat stroke, sun stroke అని కూడా అంటారట. వేసవిలో చిన్నపిల్లలు, వృద్ధులు, క్రీడాకారులు, రోజువారీ కూలీలు, శ్రమజీవులు, ఎక్కువగా ఆరుబయట పనిచేసే వారికి వడదెబ్బ తగిలే ప్రమాదం ఉందట. వడదెబ్బ లక్షణాలు: ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే వేసవిలో బయట తిరిగేవారు, పనిచేసేవారు వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉంటుందట. వడదెబ్బ తగిలితే తలనొప్పి రావడము, తల తిరగడము, తీవ్రమైన జ్వరం వస్తాయి. ఫిట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది అని చెప్తున్నారు. శరీరము పొడి బారడము, దప్పిక ఎక్కువ కావడము, వాంతులు కావడము, నీరసము, దడ, ఆయాసము, గుండె వేగంగా కొట్టుకోవడము, ఉన్న స్థలము సమయము తెలియకపోవడము, కన్ఫ్యూజన్గా ఉండడము, చిరాకు, భ్రమలతో కూడిన ఆలోచనలు కలగడము, చివరిగా కొన్నిసార్లు ఆ వ్యక్తి స్పృహ కోల్పోయే ప్రమాదం కూడా ఉందట. వడదెబ్బ తగిలితే ఏం చేయాలి? ముందుగా వడదెబ్బ తగిలిన వ్యక్తిని వెంటనే నీడకు తీసుకొని వెళ్ళాలి. చల్లని నీటితో కానీ అందుబాటులో ఉంటే ఐసును క్లాత్లో ఉంచి ఒళ్ళంతా తుడవాలట. వడదెబ్బ తగిలిన వ్యక్తికి చుట్టూ గుమిగూడకుండా చల్లని గాలి తగిలేలా చూసుకోవాలి. వడదెబ్బ తగిలిన వ్యక్తికి చల్లని నీరు, ఉప్పు కలిపిన మజ్జిగ, కొబ్బరి బోండం లేదా ఉప్పు చక్కెర కలిపిన నిమ్మరసము, గ్లూకోజ్ ద్రావణము లేదా ORS తాగించాలట. వడదెబ్బ తగిలిన వ్యక్తి అపస్మారక స్థితిలోకి వెళ్తే ఆలస్యం చేయకుండా సమీపంలోని ఆసుపత్రికి తరలించాలట. ఎండలో కాలు బయట పెట్టాలంటేనే జంకే పరిస్థితి నెలకొంది. వేడి గాలుల తీవ్రత పెరిగిన ప్రస్తుత తరుణంలో వడదెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వడదెబ్బ బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. వేసవిలో డీహైడ్రేషన్కు గురయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. అందుకనే రోజుకు కనీసం 10 నుంచి 15 గ్లాసుల నీరు తాగడం మంచిది అని చెప్తున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు అత్యవసరం అయితే తప్ప బయటకు వెళ్ళకపోవడమే మంచిది. బాలింతలు, చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీలు మధ్యాహ్నం వేళ బయటకు వెళ్ళొద్దు అని చెప్తున్నారు.
అత్యవసరమై బయటకు వెళ్తే టోపీ ధరించి వెళ్ళాలి. మహిళలు స్కార్ఫ్లు ధరించాలి. గొడుగు తీసుకొని వెళ్ళాలి. కూలింగ్ కళ్ళద్దాలు, మంచినీళ్ళ బాటిళ్ళు ఎప్పుడూ దగ్గర పెట్టుకోవాలి అని చెప్తున్నారు. ఎండ వేడికి చెమట రూపంలో శరీరంలోని లవణాలు బయటకు పోతాయి. అందుకనే బయటకు వెళ్ళినా మంచినీరు, మజ్జిగ, జ్యూసు, చెరుకు రసం, కొబ్బరి నీరు వంటివి తాగాలి అని చెప్తున్నారు. వేసవి కాలంలో నలుపు రంగు, మందంగా ఉండే దుస్తులను ధరించడం మంచిది కాదు. లేత రంగుల్లో వదులుగా ఉండే దుస్తులను ధరించాలి. శరీరాన్ని డీహైడ్రేట్ చేసే ఆల్కహాల్, టీ, కాఫీలు, కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగకూడదు. అసలు తాగకపోవడమే మంచిది. ఉప్పు, కారం, నూనె ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకోకూడదు. బయటకు వెళ్ళినప్పుడు ఎండ ఎక్కువగా ఉండి అసౌకర్యంగా అనిపిస్తే వెంటనే నీడ, చల్లని ప్రదేశంలో ఉండాలి. ఉదయం, సాయంత్రం సమయాల్లో పనులు పూర్తి చేసుకోవాలి. ఆహారంలో ఎక్కువగా ద్రవ పదార్థాలు ఉండేలా చూసుకోవాలి. మాంసాహారం తగ్గించి తాజా కూరగాయల్ని ఎక్కువగా ఆహారంలో తీసుకోవాలి అని చెప్తున్నారు. పుచ్చకాయలు, కీరాదోస, కర్బూజా, తాటి ముంజలు, బీరకాయలు, పొట్లకాయలు వంటి వాటిల్లో నీటి శాతం పుష్కలంగా ఉంటుంది. వీటి ద్వారా శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. వీటిని రోజువారీ ఆహారంగా తీసుకోవడం మంచిది అని చెప్తున్నారు. షుగర్ ఎక్కువగా ఉండే కూల్ డ్రింక్స్, గ్యాస్ ఎక్కువగా ఉండే సోడాలు, టీ, కాఫీలు తాగకూడదు. ధూమపానం, మద్యపానం అలవాట్లకు దూరంగా ఉంటేనే మంచిది. ఇవే కాకుండా మనస్సుని ప్రశాంతంగా ఉంచుకుంటూ ఏరోబిక్ వ్యాయామాలకు బదులుగా తేలికపాటి వ్యాయామాలు మరియు ఈత కొట్టడంలో పాల్గొనండి. ఒకవేళ మీకు వడదెబ్బ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉన్నట్లయితే అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకొని మరియు దగ్గరలోని తక్షణ వైద్య సేవలు పొందడానికి ప్రయత్నించాలి అని చెప్తున్నారు. అంతే అండి, వడదెబ్బ గురించి నేను తెలుసుకున్నవి నేను మీతో షేర్ చేశాను. నేను ఏమన్నా మిస్ చేసినా, మీకు ఇంకా ఏమైనా తెలిసినా కూడా ఖచ్చితంగా నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.